ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ రోజు నుండి ఆషాఢ మాసం ప్రారంభమైందండి. అంటే జూన్ 26వ తారీఖు గురువారం నుండి జూలై 24వ తారీఖు వరకు ఈ ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసంలో ఎటువంటి పుణ్య కార్యక్రమాలను చేసినట్లయితే భగవంతుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మనకు కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి శుభ కార్యక్రమాలను నిర్వహించకూడదు. అంటే ఏ శుభకార్యాలను కూడా ఈ ఆషాఢ మాసంలో చేయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకోకూడదు. అంటే ఏ పురోహితుడు కూడా ఈ ఆషాఢ మాసంలో పెళ్లికి ముహూర్తం పెట్టడు. కానీ ఇప్పుడున్నటువంటి కొంతమంది ప్రేమికులు తెలిసి తెలియకుండా ఈ ఆషాఢ మాసంలో దేవాలయాల దగ్గర వెళ్ళి పెళ్లి చేసేసుకుంటూ ఉంటారు కొంతమంది. అలా చేసుకున్నట్లయితే వాళ్ళ దాంపత్య జీవితం సుఖంగా ఉండదు, మధ్యలోనే విడిపోతారు. ఆషాఢ మాసంలో అస్సలు పెళ్లి చేసుకోకూడదు. ముఖ్యంగా గృహప్రవేశాలు చేయకూడదు. పొరపాటును కూడా గృహప్రవేశాలు చేయకూడదు. ముఖ్యంగా ఇల్లు కట్టుకోవడానికి శంకుస్థాపన చేయడం కానీ, నూతన గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను కానీ చేయకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో అద్దింట్లో కూడా మారకూడదు. మనము ఏదైనా ఒక ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగించామంటే ఆ ఇంట్లో సంతోషంగా సుఖంగా ఉండాలనే కదండి. ఈ ఆషాఢ మాసంలో మనం అద్దింట్లో కూడా మారకూడదు. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో ఏ వ్యాపారాన్ని ప్రారంభించకూడదు. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఈ ఆషాఢ మాసంలో కలవకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ఆషాఢ మాసంలో స్త్రీ గర్భం ధరించినట్లయితే పుట్టబోయేటువంటి సంతానము జ్ఞానహీనులవుతారు. అందుకే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన తర్వాత కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడల్ని పుట్టింటికి పంపించకపోతే భవిష్యత్తులో అత్తా కోడళ్ల మధ్య ఎక్కువ వివాదాలు, గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంది అని కూడా మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఈ ఆషాఢ మాసంలో పడమర వైపు కానీ దక్షిణం వైపు కానీ దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో శుభ కార్యక్రమాలను చేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా మామిడి పళ్ళు, నేరేడి పళ్ళు, అరటి పళ్ళు, పాలు ఇటువంటివి బాగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అనారోగ్య సమస్యలు విపరీతంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవాలి. దైవారాధన తప్పకుండా చేయాలి. ఈ ఆషాఢ మాసంలో ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ ఆషాఢ మాసంలో శుభ కార్యక్రమాలు చేయం కదండి, కాబట్టి దుష్ట శక్తులు విజృంభిస్తాయి.
ఒక రోజు కూడా తప్పకుండా ప్రతినిత్యము ఇంట్లో నిత్య దీపారాధన చేయాలి. మీకు వచ్చేటువంటి స్తోత్రాలను చదువుకోండి. చక్కగా దేవుడికి అంత పటిక బెల్లము లేకపోతే అటుకులో ఏదో ఒకటి నివేదన చేసి ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపాలు వెలిగించి భగవంతుణ్ణి ఆరాధించండి. అప్పుడు మీ ఇంట్లో భగవంతుడు స్థిర నివాసం ఉంటాడు. ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ప్రతినిత్యము కూడా ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇంటి ముందర చక్కగా కళ్యాబు చెల్లి ముగ్గు పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తులసి చెట్లో ముక్కోటి దేవతలు కూడా ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకున్నట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మనం శుభ కార్యక్రమాలు ఏవి చేయం కదా. తులసి చెట్టు దగ్గర మనం దీపం వెలిగించి తులసి మాతకు ప్రదక్షిణ చేసినట్లయితే మనము పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. ముఖ్యంగా పురుషులు కూడా అంతే, ప్రతినిత్యము ప్రాతకాలంలో నిద్రలేచిన తక్షణమే కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానం చేసుకుని సూర్య నమస్కారం చేయండి. వీలైతే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తే చాలా మంచిది. కాణిపాకము, శ్రీకాళహస్తి, తిరుచానూరు, తిరుపతి, కంచి, రామేశ్వరము, కాశీ, ఈ శృంగేరి, ఉడుపి, మంత్రాలయము ఇటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో ప్రతినిత్యము నిత్య దీపారాధన చేసుకుని భగవంతుణ్ణి ఆరాధించి మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోవచ్చు, పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు. అంతేగాని నామకరణాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇటువంటి శుభ కార్యక్రమాలను ఏవి కూడా ఈ ఆషాఢ మాసంలో చేయకూడదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.